ఇప్పుడే అందిన అప్డేట్ న్యూస్, తెలంగాణ ప్రభుత్వం ఇక నుండి అన్ని అత్యవసర పరిస్థితుల్లో కూడా నూట పన్నెండు నంబర్కి కాల్ చేయాలని తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ సూచించింది. ఫ్రెండ్స్, మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్, సిజరియన్ సిజేరియన్లలో తెలంగాణ టాప్ టాప్లో నిలిచింది. ప్రతి గంటకు ఇరవై నాలుగు సిజేరియన్లు జరుగుతున్నాయని వైద్య శాఖ తాజా నివేదికను విడుదల చేసింది. గత రెండు రోజులుగా యాభై ఎనిమిది శాతం సిజేరియన్లు జరిగాయని తెలిసింది. ప్రైవేట్ ఆసుపత్రుల్లో డెబ్బై మూడు శాతం, సర్కారు ఆసుపత్రుల్లో నలభై ఎనిమిది శాతం సిజేరియన్లు జరిగినట్టుగా తెలుస్తుంది. మొత్తానికైతే రెండు నెలల్లో ముప్పై తొమ్మిది వేల మూడు వందల సిజేరియన్లు కావడం జరిగింది. డ్వాక్రా మహిళలకు వెదురు సాగు విషయంలో A P government Chandrababu C M Chandrababu గారు ఈ ఏడాది పదివేల మంది మహిళలకి వెదురు సాగులో సహాయం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఎంపీటీసీలకు గులాబీ రంగు పేపర్ని, జెడ్పీటీసీలకు తెలుపు రంగు పేపర్ని బ్యాలెట్గా నిర్ణయించడం జరిగింది. Thank you friends.